హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వీడియోలో స్క్రాప్ డీలర్స్ ప్రాఫిట్ అనాలిసిస్ గురించి ఒక ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం. అహ్మద్ షా సమీపంలోని గ్రామాల నుండి స్క్రాప్లను సేకరించి ఆరు మందితో కలిసి స్క్రాప్ డీలర్గా పనిచేస్తున్నారు. సేకరించిన స్క్రాప్ను ప్రతిరోజు అహ్మద్ షెడ్డుకి రవాణా చేస్తారు. అక్కడ నుండి అహ్మద్ నిల్వ ఉన్న స్క్రాప్ను సమీపంలోని నగరంలో ఒక ఏజెన్సీకి విక్రయిస్తాడు. అహ్మద్ యొక్క నెలవారీ లావాదేవీలను విభజించి చూద్దాం. అమ్మకాలు. ప్రస్తుతం అహ్మద్ సిటీ ఏజెన్సీకి నెలకు ఒకసారి లక్షా పదకొండు వేల రూపాయలు విలువ గల స్క్రాప్ని విక్రయిస్తున్నాడు. స్క్రాప్ కలెక్షన్. అహ్మద్ రోజుకి రెండు వేల రూపాయలు విలువైన స్క్రాప్ను కొనుగోలు చేస్తున్నాడు. స్క్రాప్ మొత్తం ఖర్చు నెలకి అరవై వేల రూపాయలు. కూలీ ఖర్చులు. అహ్మద్ తన షెడ్డులో ముగ్గురు కార్మికులను నియమించుకున్నాడు. వారికి మొత్తం నెలకి పదహారు వేల రెండు వందల రూపాయలు. రవాణా ఖర్చులు. అహ్మద్ స్క్రాప్ని సిటీ ఏజెన్సీకి రవాణా చేసినందుకు నెలకి పదమూడు వేల రూపాయలు. ఇతర ఖర్చులు. అహ్మద్ అద్దె మరియు కరెంటు బిల్లు కలిపి ఐదు వందల రూపాయలు చెల్లిస్తున్నాడు. ఇప్పుడు ఆర్థిక కొలమానాలను గణిద్దాం. స్థూల లాభం. స్థూల లాభం అనేది స్క్రాప్ని విక్రయించడం ద్వారా వచ్చే ఆదాయానికి మరియు దానిని సేకరించడానికి అయ్యే ఖర్చుకు మధ్య వ్యత్యాసం. ఈ సందర్భంలో నెలవారీ అమ్మకాలు లక్ష పదకొండు వేల రూపాయలు మరియు స్క్రాప్ సేకరణ ఖర్చు అరవై వేల రూపాయలు. స్థూల లాభం is equal to లక్ష పదకొండు వేల రూపాయలు మైనస్ అరవై వేల రూపాయలు is equal to యాభై ఒక్క వెయ్యి రూపాయలు. యాభై ఒక్క వెయ్యి రూపాయలు అనేది స్థూల లాభం. నికర లాభం. నికర లాభం కార్మిక రవాణా మరియు ఇతర ఖర్చులతో సహా అన్ని ఖర్చులను పరిగణిస్తుంది. నికర లాభం is equal to స్థూల లాభం మైనస్ మొత్తం నిర్వహణ ఖర్చులు. నికర లాభం యాభై ఒక్క వెయ్యి రూపాయలు మైనస్ ఇరవై తొమ్మిది వేల ఏడు వందల రూపాయలు is equal to ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల రూపాయలు. ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల రూపాయలు అనేది నికర లాభం. ఇప్పుడు లాభాల మార్జిన్ల గురించి తెలుసుకుందాం.
లాభాల మార్జిన్లు దాని ఆదాయానికి సంబంధించి వ్యాపారం యొక్క లాభదాయకతపై అవగాహనను అందిస్తాయి. స్థూల లాభం మార్జిన్ is equal to స్థూల లాభం డివైడెడ్ బై అమ్మకాలు ఇంటూ నూరు. నికర లాభం మార్జిన్ is equal to నికర లాభం డివైడెడ్ బై అమ్మకాలు ఇంటూ నూరు. స్థూల లాభం మార్జిన్ is equal to యాభై ఒక్క వెయ్యి రూపాయలు డివైడెడ్ బై లక్ష పదకొండు వేల రూపాయలు ఇంటూ నూరు is equal to నలభై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు శాతం. నికర లాభం మార్జిన్ ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల రూపాయలు డివైడెడ్ బై లక్ష పదకొండు వేల రూపాయలు ఇంటూ నూరు is equal to పంతొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది శాతం. అహ్మద్ షా యొక్క స్క్రాప్ డీలింగ్ వ్యాపారం సుమారుగా నలభై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు శాతం స్థూల లాభం మార్జిన్ మరియు దాదాపు పంతొమ్మిది పాయింట్ ఒకటి తొమ్మిది శాతం నికర లాభం మార్జిన్ను ప్రదర్శిస్తుంది. ఈ కొలమానాలు ఆర్థిక ఆరోగ్యం మరియు అతని వ్యాపార కార్యకలాపాల సామర్థ్యంపై విలువైన అవగాహనను అందిస్తాయి. ఈ విధంగా వ్యాపారంలో ప్రాఫిట్ అనాలిసిస్ చేయవచ్చు. ధన్యవాదాలు.